నమస్తే, welcome to V V B nine news. Bhubharati అవగాహన సదస్సులో రైతు ఆత్మహత్య యత్నం. తన భూమి కబ్జాకు గురైందని చెప్పిన ఆఫీసర్లకు పట్టించుకోవడం లేదని ఆత్మహత్య యత్నం. సూర్యాపేట జిల్లాలో చింతలపాలెం మండల కేంద్రంలో భూభారతి సదస్సును నిర్వహించిన అధికారులు. అయితే దొంగల నాగరాజు అనే రైతు తన వెంట తెచ్చుకున్న బాటిల్లోనే పెట్రోల్ను మీద పోసుకొని ఆత్మహత్య యత్నం. వెంటనే అలర్ట్ అయ్యి రైతును పక్కకు తీసుకువెళ్లిన పోలీసులు తన భూమి కబ్జాకు గురైందని చెప్పిన ఆఫీసర్లకు పట్టించుకోవడం లేదని, దీంతో ఆత్మహత్య యత్నం చేస్తున్నట్లు తెలిపిన బాధితుడు. అదే సదస్సులో మరో మహిళ రైతు కూడా పురుగుల మందు డబ్బాతో వచ్చి బెదిరించడంతో ఇద్దరిని అదుపులోకి తీసుకున్న పోలీసులు.